కర్నూలులో ఉల్లి రైతుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. గిట్టుబాటు ధర లేక అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉల్లి రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. అన్నదాతల పోరాటంపై కనీసం స్పందించడం లేదు. ఉల్లికి గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. క్వింటా ఉల్లి 100 నుంచి 500 పలుకుతూ ఉండడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం 1200కు కొనుగోలు చేస్తున్నామని చెబుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో జరగడం లేదని అంటున్నారు. గత ప్రభుత్వంలో క్వింటా ఉల్లి ధర 5,000కు పైగా పలికిందని వెల్లడించారు. ఇప్పుడు గిట్టుబాటు ధర లేక తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లోకేష్ అందిస్తారు.
కొద్ది రోజుల పాటు నుండి ఉల్లి రైతులైతే ఇబ్బందికి గురవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ఈ యొక్క పంట నమ్ముకోవాలంటే చాలా మటుకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క తమ పంటను అమ్ముకోవడానికి. ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళకు గిట్టుబాటు ధర కలుగుతుందని వారి మాటలను వినే ప్రయత్నం చేద్దాం. ఏంటండి, ఎట్లా ఉంది పరిస్థితి? కొనుగోలు అవుతున్నాయా?
ఈ కొనుగోలు మనము వచ్చేము, ఈ రోజు వచ్చినాము. ఈ రోజు ఏ కథ జరుగుతున్నదో తెలియదు మనకి. అది తెలిస్తే మనకు అర్థమవుతుంది. 100 నుండి 1200 వరకు పడుతున్నారు అమ్మంటారు. వ్యాపారం బట్టే తెలియదు. ఈ రోజు మేము నిన్న సాయంత్రం రేపు 4 గంటలకు తిన్నాము, ఈ రోజు వచ్చినాము. ఈ రోజు ఏ కథ ఏది తెలియదు మనకి.
మేము అమ్మేదేమో 600 ప్యాకెట్ అడుగుతున్నారు. వాళ్ళు 1800లో ఒక బస్తా ముందు సెంచి అదే 50 కేజీలే 1800లో అమ్ముతున్నారు. 1800 ఎక్కడ, ఉత్త 600 ఎక్కడ సార్? 600కు మా కొంటామంటారు వాళ్ళు. 50 కేజీలు 1800లో ఒక బస్తా మాకు అమ్ముతున్నారు రైతులకి.
అంటే ఎట్లా ఉంది అంటారు? అంటే ప్రభుత్వం ఏమంటుంది, 1200కు మేము రైతుల దగ్గర నుండి కొనుగోలు చేస్తామంటున్నారు. అంటే ఏంటిది పరిస్థితి? ఉందా సిచ్యువేషన్?
మాకు గిట్టుబాటు అవుతుంది సార్. మాకు 1500 ప్యాకెట్ అయినా కానీ గిట్టుబాటు అవుద్దు మాకు. మాకే 4000 కింటం అయితే ఏమైనా గిట్టుబాటు అవుతుంది. జగన్ ఉన్నప్పుడు మేలుగా ఉండే. ఎట్లా మేలుగా ఉన్నా అంటే 3000 పోయింది పోయిన సంవత్సరము. ఒక సంవత్సరం ఇంత ఎండాకాలం అనద్దు, వర్షాకాలం అనద్దు, 3000 పోయింది. ఇప్పుడు 200 కూడా అడగటం లేదు ఒక ప్యాకెట్ వచ్చి.
1200 సరిపోదు సార్ మాకు. ఈ ఉల్లి పెరిగేది కోసేది ఈ లారీ బాడెక్కి అయిపోతుంది సార్. ఆడ కింద ఆడ గ్రేడింగు, పెట్టుబడులు, కలుపులు, నాటు, మంచి చెడ్డ అన్నీ ఒక ఎకరమైన ఇంకా ఒక 60,000, 70, 60,000, 50,000 నష్టమే ఎకరం మీద. ఒక ఎకరం మీద ఆడికి నష్టం సార్. ఇప్పుడు.
గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో యొక్క ఉల్లికి గిట్టుబాటు ధర ఉండేది. పూర్తిగా 3000 దాకా ధర పలుకుతుండేది. అప్పుడు పూర్తి స్థాయిలో ఉల్లి రైతు లబ్ధి పొందారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే ప్రభుత్వం 1200 కూడా 1200కు కొనుగోలు అవుతున్నప్పటికీ.